పచ్చిమిర్చిలో కానీ వంకాయల్లో కానీ పూత పిందె రాలిపోకుండా ఉండాలంటే ముఖ్యమైన కారణాలు ఒక 4 ఉన్నాయండి. హ్యాండ్ పాలినేషన్ అనేది తప్పకుండా చేయాలండి. దీనివల్ల మనకు పూత అనేది నిలబడుతుంది. అలాగే పెస్ట్ కంట్రోల్స్ని నేనైతే మజ్జిగలో ఇంగు వేసి స్ప్రే చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు వేప నూనె కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. అలా మార్చి మార్చి స్ప్రే చేస్తూ ఉంటాను. అందువల్ల మనకి పెస్ట్ అనేది మన మొక్కల్లో ఉండదు. అలాగే వాటరింగ్ అండి, అంటే మట్టి బాగా డ్రై అయినప్పుడు వాటర్ ఇస్తూ ఉంటాను. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటి అంటే పైపులతో మొక్కలపైన అలా వాటరింగ్ అయితే చేసేస్తుంటారు. దానివలన పూత పిందె రాలిపోతూ ఉంటుందండి. సో అలా చేయకుండా మొక్క మొదట్లో మనం వాటరింగ్ చేయడం వల్ల వచ్చిన పూత అనేది నిలబడుతుంది. ఇది రెండవ కారణం అండి. ఇది పులిసిపోయిన మజ్జిగ అండి. మజ్జిగలో ఇంగు వేసి నేను స్టోర్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఇట్లా మొక్క మొదట్లో ఇట్లా ఇచ్చేస్తూ ఉంటానండి. దానివల్ల మట్టి అనేది బాగా సారవంతం అవుతుంది, పెస్ట్ ఉన్నా కూడా కంట్రోల్ అయిపోతుంది. అలాగే ఇలా చూడండి, నేను స్ప్రేస్లో మజ్జిగ ఇలా వేసి స్ప్రే చేస్తూ ఉంటాను. ప్రతి 10 రోజులకు ఒకసారి ఇలా చేయడం వల్ల ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. ఎంత సమ్మర్లో కూడా నా ప్లాంట్స్ చాలా హెల్తీగా ఉన్నాయి. అలాగే కంపోస్ట్ విషయానికి వస్తే ప్రతి 15 రోజులకు ఒకసారి మీ దగ్గర ఏది ఉంటే అదండి, కిచెన్ వేస్ట్ చేసుకున్న కంపోస్ట్ అయినా, మాగిన పశువుల ఎరువు అయినా, వర్మీ కంపోస్ట్ అయినా ఏది ఉంటే అది ప్రతి 15 రోజులకు ఒకసారి గుప్పిడి గుప్పిడి మన మొక్కల్లో ఇస్తూ ఉంటే ఇలా తీసుకోవచ్చు.